అక్కినేని నాగచైతన్యను టార్చర్ చేస్తున్న శోభిత, అక్కినేని ఇంట్లో కొత్త పంచాయతీలు మొదలయ్యాయి అంటూ ఓ వార్త ఎంతో వైరల్గా మారింది. శోభిత ధూళిపాళ్ల కాస్త శోభిత అక్కినేనిగా మారిపోయింది. చైతూని పెళ్లి చేసుకున్నాక శోభిత జీవితం మరింత మారిపోయింది. ముఖ్యంగా ఇండస్ట్రీలో ఉన్న బడా ఫ్యామిలీలో నాగార్జున అక్కినేని ఫ్యామిలీ ఒకటి కాబట్టి వీరి ఫ్యామిలీలో అడుగుపెట్టిన శోభితకు ఆ గౌరవం దక్కింది. ముఖ్యంగా అక్కినేని ఫ్యామిలీ పెద్ద కోడలు శోభిత అడుగుపెట్టడంతో ఆమెకు సమాజంలో మరింత గౌరవం పెరిగిపోయింది. అంతేకాదు, ఎప్పుడైతే చైతన్యతో పెళ్లి వార్తలు వచ్చాయో అప్పటి నుంచే శోభిత సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం నాగచైతన్యతో కలిసి శోభిత హనీమూన్ వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా శోభితకు సంబంధించిన ఓ షాకింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. శోభిత సమంతలాగే ప్రవర్తిస్తూ అక్కినేని ఫ్యామిలీలో కొత్త చిచ్చు పుట్టించింది అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇంతకీ సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్తలు ఏంటి అంటే, శోభిత అక్కినేని ఫ్యామిలీలోకి అడుగు పెట్టాక అందరూ కలిసి ఒకే దగ్గర ఉంటున్నారట. అయితే పెళ్ళై కనీసం రెండు నెలలు కాకముందే శోభిత నాగచైతన్య వేరే కాపురం పెడదామని టార్చర్ చేస్తుందట. అయితే నాగచైతన్య దీనికి ఒప్పుకోవడం పోవడంతో శోభిత పదే పదే ఆ విషయం గుర్తించే ప్రస్తావిస్తూ టార్చర్ చేస్తుందట. అయితే ఈ విషయం నాగార్జునకు తెలిసి ఓకే మీ ఇష్టం ఉండండి, మీ ఫ్రీడమ్ నేనెందుకు అడ్డుపడతాను అన్నట్లు సంకేతం ఇచ్చారంటూ, దీంతో నాగచైతన్య శోభిత కొత్త ఫ్లాట్ వెతికే పనిలో పడ్డారంటూ తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ అవుతుంది. పెళ్ళైన రెండు నెలలకే వేరే కాపురం పెట్టాలని చ చైతన్యను టార్చర్ చేస్తున్న శోభిత.